చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, ఉదయకాల సమయంలో నీ యందు భయభక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకుని మా యొక్క జీవితాలను మార్చుకోవాలని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితాలను లోటుపాట్లు ఉంటాయి సరి చేసుకుని ఉన్న పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఏమంటే ఈరోజు టైం టేబుల్లో ముగ్గురు చెప్పట్లేదు అనివార్య కారణాల వల్ల, కాబట్టి మొత్తం నేనే చెప్పేస్తాను. మొన్న ఆదివారం విన్నదాన్ని కంటిన్యూషన్ చెప్పుకుందాం, మీకు నే వినడానికి వీలుగా ఉంటుంది, ఓకేనా? మొన్న ఆదివారం నైట్ నాలుగు భాగాలు నేర్చుకున్నాం. ఒకసారి అట్లా చెప్పి మీకు ముందుకు వెళ్ళిపోతాను. అవకాశం ఉన్న వాళ్ళందరూ ఫోన్లో మళ్ళీ పెట్టుకుని విని మెటీరియల్ తయారు చేసుకుంటే భవిష్యత్తులో మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మొదటి భాగంలో ఏమి నేర్చుకున్నాం అంటే ప్రకటన గ్రంథ ప్రసంగి గ్రంథ వివరణ. ప్రసంగి గ్రంథ వివరణలో మొదటి భాగంలో ఏం నేర్చుకున్నామంటే గ్రంథ వివరణలు నేర్చుకోవడం అవసరమా.
అవసరమా?
గ్రంథ వివరణలు నేర్చుకోవడం అవసరమా అంటే ఏడు రకాల ప్రయోజనాలు చెప్పాను. ప్రాణములను తెప్పరిల్ల చేయును, ప్రాణములను తెప్పరిల్ల చేయును, ప్రాణములను తెప్పరిల్ల చేయును.
చేయును. తెప్పరిల్ల
రెండోది బుద్ధిహీనులకు జ్ఞానమునిచ్చును. బుద్ధిహీనులకు
జ్ఞానం.
బుద్ధిహీనులకు జ్ఞానమునిచ్చును. మొదటిది ఏంటండి?
ప్రాణము తెప్పరిల్లు.
ప్రాణములను తెప్పరిల్ల చేయును, బుద్ధిహీనులకు జ్ఞానం ఇచ్చును.
జ్ఞానమును
ఏంటది?
దేవుని
గ్రంథ వివరణలు మనం కానీ నేర్చుకుంటే మన ప్రాణం అనేది తెప్పరిల్లద్దంటండి. రెండోది, ఒకవేళ మనకు బుద్ధి లేకపోతే జ్ఞానం అనేది వస్తుంది. మూడోది ఏంటి? హృదయమును సంతోషపరచును. మన హృదయం సంతోషపడడానికి ఏకైక మార్గం ఏంటంటే వాక్యము లేదా గ్రంథ వివరణలు నేర్చుకోవడం. నాలుగోది, అవి మన కన్నులకు వెలుగుగా నుండును. ఐదోది ఏంటి? మనం నేర్చుకునే గ్రంథ వివరణలు కానీ వాక్యం కానీ సత్యమైనది, ఇంకోటి న్యాయమైనది, ఎల్లప్పుడూ నిలిచి ఉండేది. సిలబస్ ఏం మారదు. ఒకసారి నువ్వు నేర్చుకున్నావంటే వాక్యం అంత చచ్చిపోయే వరకు కూడా. ఐదోది, విస్తారమైన వెండి బంగారముల కంటేను జుంటి తేనె దారుల కంటేను వెలగలది. ఓకేనా? ఏడోది, వాక్యాన్ని గైకొంటే గొప్ప లాభము కలిగిన లాభం ఏంటంటే చచ్చిపోయిన తర్వాత పరలోకం. అది మనం పార్ట్ వన్లో నేర్చుకున్నాం వివరంగా, ముప్పై నిమిషాలు అంతా చెప్పాను. పార్ట్ టూలో ఏమి నేర్చుకున్నాం అంటే గ్రంథ పరిచయం. గ్రంథ పరిచయం అన్ని గ్రంథాల్లో కాకుండా దీనికి రెండు రకాల గ్రంథ పరిచయాలు ఉంటాయి. ఒకటి సాధారణ పరిచయం, రెండోది వివరణాత్మక పరిచయం.
సాధారణ వివరణాత్మక.
పార్ట్ త్రీలో సాధారణ పరిచయం గురించి చెప్పాను. పార్ట్ ఫోర్లో వివరణాత్మక పరిచయం గురించి చెప్పాను. సాధారణ పరిచయంలో ప్రసంగి అనే పదానికి హెబ్ హెబ్రీ పదం ఏంటంటే, హెబ్రూ పదం కొహెలత్ అని చెప్పాను. గ్రీకు పదం ఏం చెప్పానంటే ఎక్లీజియాస్టిస్ అని చెప్పాను. ప్రసంగి అనే పదం ప్రసంగి గ్రంథంలో ఏడు సార్లు ఉంది. సింపుల్గా చెప్పిన ఒక మొక్కలో. తర్వాత వివరణాత్మక పరిచయంలో గ్రం వివరణాత్మక పరిచయంలో రచయిత, కాలము, పుస్తకము మూడు భాగాల కింద చెప్పారు. రచయిత ఎవరని తేలిందంటే మనకి సొలొమోన్ గారు. కాలం ఏంటంటే ఆయన ఏ కాలంలో అయితే పరిపాలించాడో ఆ కాలంలో రాయబడింది. తొమ్మిది వందల డెబ్బై నుంచి తొమ్మిది వందల ముప్పై సంవత్సరాల కాలం పాటు పరిపాలించాడు రాజుగా. అంటే తొమ్మిది వందల ముప్పై ఐదు అని సుమారుగా చెప్పడం జరిగింది. పుస్తకం అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న పుస్తకాలన్నింటిలో బాగా అపార్థం చేసుకుంటున్న పుస్తకం ప్రసంగి గ్రంథం. మనకి ఈ ప్రసంగి గ్రంథం అర్థం అవ్వాలి అంటే, లాక్ ఓపెన్ అవ్వాలంటే గ్రంథ విభజన తెలియాలి. గ్రంథ విభజన తెలిస్తే లాక్ ఓపెన్ అయితే ఈజీగా మనం నేర్చేసుకోవచ్చు. ఆదికాండ గ్రంథ విభజన అర్థమైతే మనకు చాలా ఈజీ. ఏం చూడండి, ఆదికాండ గ్రంథ విభజన చెప్పండి. ఒకటి నుండి పదకొండు అధ్యాయాలు మొదటి భాగము, పన్నెండు నుంచి యాభై అధ్యాయాలు రెండో భాగం. మొదటి నుంచి ఒకటి నుంచి పదకొండు అధ్యాయాల్లో సృష్టి, సృష్టి పతనం, జలప్రళయం, జాతుల విభజన. నా మీ రెండో దాంట్లో నాలుగు నలుగురు వ్యక్తులు ఉంటారు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబు, యోసేపు. సింపుల్ అయిపోయింది చూసారా ఆదికాండం అంటే లాక్ ఓపెన్ అవటం అండి. అలాగే ఈరోజు మనం ప్రసంగి గ్రంథ వివరణలో భాగంగా పార్ట్ ఫైవ్ గ్రంథ విభజన. గ్రంథ విభజన నేర్చుకోవడానికి ముందుగా అసలు ఈ గ్రంథంలో రెండు విషయాలు ప్రధానంగా రాయబడి అవి నేర్చుకుని గ్రంథ విభజన నేర్చుకుందాం. ఓకేనా? పార్ట్ ఫైవ్ ఏంటంటే
రెండు
ప్రసంగి గ్రంథంలో వ్రాయబడిన రెండు ప్రధాన విషయాలు.
పదా
పన్నెండు అధ్యాయాలే కదండి ఉన్నది, అంతేనా? పన్నెండు పన్నెండు అధ్యాయాలు నేను చాలామంది ఫస్ట్లోనే వ్యర్థం వ్యర్థం అని ఉందని ఎందుకులే అనవసరమని చదివేసి పక్కన పడేసిన పుస్తకం అంటండి ఇది.
పన్నెండు అధ్యాయం.
అలా చదివిన వాళ్ళకి ఎవ్వరికి కూడా ఈ గ్రంథం అర్థం అవ్వాలి. ఈరోజు మీకు అర్థమైంది చూసుకోండి. గ్రంథ విభజనకు ముందుగా మనం ఒక విషయం తెలుసుకోవాలి ఏంటంటే రోమీయులకు రాసిన పత్రిక చూడండి ఒకసారి, పదహారో అధ్యాయం ఇరవై రెండో వచనం. రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం ఇరవై రెండో వచనం. రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం ఇరవై రెండో వచనం. అందరికీ తెలిసిన మాట ఒకటి చెప్పండి, రోమీయులకు రాసిన పత్రిక ఎవరు రాశారు?
పౌలు.
బా సార్ చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం ఇరవై రెండో వచనం.
ఈ పత్రిక రాసిన
ఈ పత్రిక రాసిన
తెర్తయు
పౌలు అనాలి కదండి.
ఆయన ద్వారా రాయబడింది.
రోమీయులకు రాసిన పత్రిక ఎవరు రాశారంటే టకీమని చెప్పే ప్రశ్న ఏంటంటే పౌలు గారు.
పౌలు గారు.
ఎవరిని అడిగినా అదే చెప్తారు. కానీ వాక్యంలో ఏముంది మళ్ళీ ఒకసారి చదవండి. రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఈ పత్రిక రాసిన తెర్తియు అను నేను, అంతేనండి. తెర్తియు అను నేను, ఈ పత్రిక రాసిన తెర్తియు అను నేను.
నేను నేను
ఎవరినైనా అడిగినా ఎవరు రాసిన మాటలు అంటారంటే పౌలు గారు అంటారు. వాస్తవానికి పౌలు గారు డిక్టేట్ చేస్తే తెర్తియు అని ఆయన రాశాడు. ఇది ఓకేనా? నమ్ముతారా నమ్మరా? ఓకే. అలాగే అయితే ఇర్మియా గ్రంథం ముప్పై ఆరు నాలుగు. చాలా మంచి విషయాలు చెప్తానండి ఈరోజు వచ్చిన వాళ్ళందరూ అదృష్టవంతులు. ఇర్మియా గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం నాలుగో వచనం. ఇర్మియా గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం నాలుగో వచనం. రాయగలిగిన వాళ్ళు రాసుకోండి, రాయలేని వాళ్ళు మళ్ళీ యూట్యూబ్లో పెట్టుకుని విని మెటీరియల్ తయారు చేసుకోండి. చాలా మంచి గ్రంథ వివరణ. ఇర్మియా గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం నాలుగో వచనం. ఇర్మియా గ్రంథం ఎవరు రాశారు? ఇర్మియా గారు రాశారు. యెషయా గ్రంథం ఎవరు రాశారు? యెషయా గారు రాశారు. మరి చూడండి ఇక్కడ ఎవరు రాశారు అని ఉందో. ఇర్మియా గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం నాలుగో వచనం.
ఇర్మియా
ఇర్మియా ఏరియా కుమారుడైన బారూకునకు బారా బారూకునకు
నేరియా కుమారుడైన బారూకునకు బారూకు పిలువనంపగా
బారాకు
పిలువనంపగా అతడు యెహోవా
అతడు యెహోవా యిర్మీయాతో చెప్పిన మాటలన్నిటినీ
యిర్మీయాతో చెప్పిన మాటలన్నిటినీ ఇర్మియా ఆదాం ఎదరికి వచ్చి నోటి మాటలను బట్టి ఈ పుస్తకంలో రాశాను.
యిర్మీయా నోటి మాటలను బట్టి ఈ పుస్తకంలో రాసెను.
ఇప్పుడు చెప్పండి,
ఆ పుస్తకంలో రాశాను.
ఇర్మియా గ్రంథాన్ని రాసింది ఎవరు?
బారాక్ బారాక్ బారూక్
బారూకు. బారూకు అనే వ్యక్తి రాశాడు. ఎవరు చెప్పారంటే ఇర్మియా గారు. ఇర్మియా గారికి ఎవరు చెప్పారంటే దేవుడు చెప్పాడు.
దేవుడు చెప్పాడు.
ఇప్పుడు ఇర్మియా గ్రంథం ఎవరు రాశారంటే ఏమంటారంటే ఇర్మియా అంటాం. కానీ వాస్తవానికి రాసింది ఎవరంటే బారూకు.
బారూక్
రోమీయులకు రాసిన పత్రిక ఎవరు రాశారు అంటే ఎవరైనా ఏమంటారంటే పౌలు గారు అంటారు.
పౌలు గారు.
కానీ రాసింది ఎవరంటే తెర్తియు.
తెర్తీయు.
ఇప్పుడు ద్వితీయోపదేశ కాండం చూడండి, ముప్పై నాలుగో అధ్యాయం ఒకటి నుంచి మూడు వరకు ఉన్న వచనాలు. ద్వితీయోపదేశ కాండం ముప్పై నాలుగో అధ్యాయం ఒకటి నుంచి మూడు వరకు ఉన్న వచనాలు. ఏ కృష్ణ వాళ్ళ చిన్న అబ్బాయి ఇక్కడ కూర్చోవాలి నువ్వు. పేరేంటి? అశ్విత్.
ద్వితీయోపదేశం.
ద్వితీయోపదేశ కాండం ముప్పై నాలుగో అధ్యాయం ఒకటి నుంచి మూడు వరకు ఉన్న వచనాలు.
మోషే మోయాబు మైదానము నుండి
మోషే మో మోయాబు మైదానము నుండి యెరికో ఎదుటనున్న
యెరికో ఎదుటనున్న పిస్గా కొండ వరకు పోయి నెబో శిఖరమున ఎక్కెను.
పిస్గా కొండ వరకు పోయి నెబో శిఖరమును మీరు అలా చూసుకుంటూ వస్తే దేవుడు మోషేకు చూపించను అని ఉంటుంది. అంతేనా? ఆ ప్రాంతం మొత్తాన్ని వెళ్ళకపోయినా మూడో వచనం చదువు.
మూడవ వచనం. సోయు వరకు ఈత చెట్ల గల యెరికో లోయ చుట్టూ మైదానమును అతనికి చూపించెను.
సోయు వరకు ఈత చెట్లు గల యెరికో లోయ చుట్టూ మైదానమును అతనికి చూపించను. అదే మోషే గారు రాసేటట్టయితే నాకు చూపించను అని రాయాలి. ఒప్పుకుంటారు ఒప్పుకోరు? భాష వచ్చు మీ అందరికి, తెలుగు భాష వచ్చు. రాసేటప్పుడు అది రాసింది పౌలు గారు, మోషే గారు అయితే నాకు చూపించనని రాయాలి. ఇక్కడ ఎవరు రాస్తున్నట్టుగా ఉంది కదా, ఎవరు రాస్తున్నారు? ఎవరో రాశారు. అందుకనే మోషే గారి గురించి రాస్తే ఏమి రాశారంటే దేవుడు అతనికి చూపించాను.
యెహోవా
అంటే ఐదు కాండాలు రాసింది ఎవరు? మన ఐదు కాండాలు పక్కన పెడితే దాన్ని నేర్చుకునేటప్పుడు నేర్చుకుందాం. ద్వితీయోపదేశ కాండాన్ని రాసింది ఎవరు? ఎవరిని అడిగిన ఏమంటారంటే ఐదు కాండాలు పంచకాండాలు రాసింది మోషే గారు అంటారు.
మోషే గారు.
కానీ ఇక్కడ ఏమైనా ఉంది? వేరే వ్యక్తి ఎవరో ఈయన డిక్టేట్ చేస్తుంటే రాస్తున్నట్టుగా ఉంది.
రాయి.
ఇది మీకు అర్థమైందా? అలాగే ప్రసంగి గ్రంథం కూడా సొలొమోను గారు రాయలేదు. షాకా? అదేంటంటే అలా ఆధారాలు చూపిస్తాను మీకు. మీకు ముందు ఇవన్నీ ఎందుకు చెప్పుకొచ్చానంటే, రోమీయులకి రాసిన పత్రిక రాసిందేమో తెర్తియు, తెర్తియు రాశాడు.
పౌలు గారు అని
కానీ పౌలు గారే అంటాం మనం. పౌలు గారు చెప్పగా తెర్తియు రాశాడు. అలాగే ఇర్మియా గ్రంథాన్ని రాసిందేమో బారూకు. ఎవరు చెప్పగా రాశారంటే ఇర్మియా చెప్పగా డిక్టేట్ చేయగా రాశాడు. కానీ ఎవరు రాశారంటే అంటే మనం ఇర్మియా గారే అంటాం. అలాగే ద్వితీయోపదేశ కాండాన్ని రాసింది కూడా మోషే గారు అంటాం. కానీ ఎవరో చెప్పగా, మోషే గారు చెప్పగా ఎవరో రాసినట్టుగా అర్థమైంది. అలాగే ప్రసంగి గ్రంథం అంటే గ్రంథ విభజన చేయడానికి ముందుగా కొన్ని విషయాలు, ఇవి రెండు విషయాలు మనందరికీ కూడా తెలియాలి. అదే వాతావరణం మనం ప్రసంగి గ్రంథంలో కూడా కనిపిస్తుంది. అంటే అదనపు రచయిత ఎవరో ఉన్నారు. దానికి మీకు ఆధారాలు ఆ గ్రంథంలో చూపిస్తాను, ఒకసారి చూడండి. ప్రసంగి గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
దావీదు కుమారుడను
దావీదు కుమార్, జాగ్రత్తగా చదవండి ఇప్పుడు. దావీదు కుమారుడును యెరూషలేమును
యెరూషలేములో రాజునై యుండిన ప్రసంగి పలికిన మాటలు.
రాజునై ఉండిన ప్రసంగి పలికిన మాటలు. ఎవరో చెప్పినట్టుగా లేదా? అదే ఆయన రాసేటట్టయితే ఏమి రాయాలి? ఫస్ట్ వచనం చెప్పండి ఇప్పుడు.
యెరూషలేము రాజునైన
రాజునైనా, రాజునై ఉన్నా కాదు, రాజునైనా నేను పలికిన మాటలను రాయాలి.
నేను పలికిన మాటలు.
మళ్ళీ ఒకసారి చదవండి, మీకు అర్థమైంది.
దావీదు కుమారుడును యెరూషలేములో
యెరూషలేములో రాజునై ఉండిన
రాజునై ఉండిన ప్రసంగి పలికిన మాటలు.
ప్రసంగి పలికి మీకు ఇంకా కావాలంటే రెండో వచనం చదవండి.
వ్యర్థము వ్యర్థమని
వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమని నేను చెప్పుచున్నానని చెప్పాలి.
ప్రసంగి చెప్పు.
ప్రసంగి చెప్పుచున్నాడని ఎవరో చెప్తున్నారు. శైలి మీరు గుర్తుంచుకుంటే గ్రంథ విభజన అర్థమైద్ది. అదే ప్రసంగి గారు సొలొమోను గారు రాసేటట్టయితే నేను చెప్పుచున్నానని రాస్తాడు. ఈయన చెప్పగా ఎవరో రాశారు వృద్ధాప్యంలో, బాగా చివరి దశలోకి వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోయిన టైంలో ఈయన చెప్పగా రచయిత ఎవరో రాస్తున్నట్టుగా శైలి కనపడుతుంది. మూడో వచనం చూడండి, పన్నెండు ఎనిమిది చూడండి సింపుల్గా.
పన్నెండు.
పన్నెండు ఎనిమిది పన్నెండు పన్నెండు అధ్యాయం ఎనిమిదో వచనం.
సమస్తము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు.
సమస్తము వ్యర్థమని అంటే అర్థం ఏంటి?
ఎవరో చెప్తున్నారు.
ఆ ప్రసంగి గారు సొలొమోను గారు చెప్తే ప్రసంగి చెప్తున్నాడని వేరే రచయిత, అదనపు రచయిత ఎవరో ఈ గ్రంథానికి ఉన్నారు, రాశారు. వాళ్ళ పేర్లు మనకి ఎక్కడ రాయబడలా. ఈ శైలి ఎలా ఉందంటే, శైలి అంటే మనం వేరే వాళ్ళు చెప్తుంటే, ఎవరో కాదండి సొలొమోను గారు చెప్తుంటే వేరే వ్యక్తి ఈ గ్రంథాన్ని రాసినట్టుగా మీకు అర్థమవుతుంది. అర్థం అవట్లేదా? ఇంకా డౌట్ అండి?
క్లియరా? ఇంకో వచనం చూపించమంటారా? మళ్ళీ మొదటి వచనం చదవండి, మీకు అర్థమైద్ది.
క్లియర్గా.
పన్నెండు తొమ్మిది చూడండి. పన్నెండు తొమ్మిది.
ప్రస్ ప్రసంగి జ్ఞాని అయి ఉండెను.
ప్రసంగి అంటే ఎవరో చెప్తున్నట్టేనా? హరిబాబు పేపర్లు దుద్దడానికి వెళ్ళాను అన్నా నేను. చాలా గ్రేట్ అండి, నేను చాలా సంతోషిస్తున్నాను. ఇంటర్మీడియట్ పేపర్, పబ్లిక్ పేపర్ల ఎగ్జామినేషన్ కరెక్షన్ డ్యూటీకి వేశారు హరిబాబుకి. అతనుకున్న చదువుని బట్టి, డిగ్రీని బట్టి చాలా గొప్పతనం అది. చాలా జాగ్రత్తగా చేయమని చెప్పాను, ఎందుకంటే మన టైం బాగోపోతే ఏం దేవుడు ఉన్నాడు కానీ ఏమీ అవ్వదు, తెలివిగానే చేస్తాడు పని, ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ సంవత్సరం అలవాటైతే వచ్చే సంవత్సరం మనకే నేర్పిస్తాడు. చెప్పండి, ఎక్కడున్నా మనం?
ప్రసంగి జ్ఞాని అయి జ్ఞాని అయి
ప్రసంగి జ్ఞాని అయి, అదే ప్రసంగి గారు రాస్తే ఏమని రాస్తారు?
నేను జ్ఞాని
నేను జ్ఞానినై ఉన్నాను అని రాస్తాడు. అంటే వేరే వ్యక్తి ఎవరో ఈయన గురించి రాస్తున్నాడు ఈ గ్రంథాన్ని. ప్రసంగి జ్ఞాని అయి ఉండెను. అతడు పదవచనం, అతడు జనులకు అతడు జనులకు
జ్ఞానం బోధించెను.
జ్ఞాన నేను జ్ఞానమును బోధించనని రాయి ఆయన రాస్తే, వేరే వాళ్ళు రాస్తున్నారు కాబట్టి ఏం రాయించాడంటే అతడు జ్ఞానమును బోధించను.
ఉమ్.
సొలొమోను గారి గురించి ఈ గ్రంథాన్ని రాస్తూ వేరే వ్యక్తి రచయిత ఉన్నారనే శైలిలో గ్రంథం ఉంది. ఇది మాత్రం మీరు మనసులో ఉంచుకుంటే గ్రంథ విభజన అర్థమైంది. ఓకేనా? ఇప్పుడు చెప్పండి, ప్రసంగి గ్రంథం ఎవరు రాశారు? సొలొమోను గారు చెప్పగా అదనపు రచయిత ఎవరో దీన్ని రచించడం జరిగింది.
ఎవరు రాజు జరిగింది.
అదే శైలిలో గ్రంథం అంతా కూడా రాయబడింది. మళ్ళీ మొదటి పన్నెండు పది చూడండి, పన్నెండు పది.
ప్రసంగి
ప్రసంగి ఇంపైన మాటలు చెప్పుటక రాయుటక?
మాటలు చెప్పుటకు చెప్పుటకు పూనుకొనెను. చెప్పుటకు.
క్లియరా? ఇంకా ఇంకా చూపించమంటారా? ప్రసంగి ఇంపైన మాటలు వ్రాయుటకు పూనుకొనెను కాదు, చెప్పుటకు పూనుకొనెను. అంటే ఈయన చెప్తుండగా వేరే రాశారు. ఓకే, ఇది క్లియరా?
ఉమ్.
ఓకే. ప్రసంగి గ్రంథ విభజనకు ముందు మనం ఏం నేర్చుకోవాలంటే మొదటి విషయం ఏంటంటే
అదనపు రచయిత
అదనపు రచయిత ఎవరో దీన్ని రచించారు. అదే శైలి మనకి కనపడుతుంది. గ్రంథకర్త సొలొమోను గారే, గ్రంథకర్త మాత్రం సొలొమోను గారే అంటాం మనం అందరం.
ఉమ్.
కానీ అదనపు రచయిత ఎవరో ఉన్నారు. పార్ట్ వన్లో ఏమి నేర్చుకున్నాం మనం? గ్రంథ రచయిత సొలొమోను గారే నొక్కి చెప్పుకున్నాం. కానీ పార్ట్ ఫైవ్లో గ్రంథ రచయిత డిక్టేట్ చేసింది ఆయన అయినప్పటికీ రాసిన వ్యక్తి మాత్రం వేరే ఎవరో ఉన్నారు.
వేరే అదనపు రాసిన మాత్రం
సొలొమోను గారు చెప్పగా ఎవరో ఆ మాటలు వ్రాసిన శైలి మనకు కనపడుతుంది. సొలొమోను గారి మాటలను మరొక వ్యక్తి మాట్లాడుతున్నట్లుగా ఉంటాయి. అనగా అదనపు రచయిత వ్రాసినట్లు మీ మనసులో ఉంచుకోండి మొదటిది. రెండో విషయం అండి, సొలొమోను గారు చెప్పిన సొలొమోను గారు ఇదే మీకు పార్ట్ ఫైవ్లో ఏం చెప్తున్నారంటే రెండు విషయాలు చెప్తున్నాడు. మొదటి విషయం ఏంటంటే ఈ గ్రంథాన్ని అదనపు రచయిత రాశారు, ఆ శైలి మనకు కనపడుద్ది. రెండో విషయం ఏంటంటే ప్రసంగి గ్రంథంలో ప్రధానంగా మనకు రెండు విషయాలు రాయబడినాయి.
ప్రసంగి గ్రంథంలో ప్రధానంగా రెండు విషయాలు రాయబడినాయి. మొదటిది ఏంటంటే సమాచారము, రెండోది సందేశము. ఒక సమాచారం ఇచ్చాడు, సమాచారంతో పాటు సందేశాన్ని ఇచ్చాడు. చాలామంది సమాచారం మాత్రం తీసుకుని సందేశాన్ని వదిలేస్తున్నారంట. కొంతమంది సందేశాన్ని మాత్రం తీసుకుని సమాచారాన్ని వదిలేస్తున్నారంట. కానీ మనం ఈ గ్రంథాన్ని చదివేటప్పుడు సమాచారంతో పాటు సందేశాన్ని నేర్చుకోవాలి, సందేశంతో పాటు సమాచారాన్ని కూడా నేర్చుకోవాలి. మనం సమాచారం చూస్తూ సందేశాన్ని ఎగ్గొట్టకూడదు, సందేశాన్ని చూస్తూ సమాచారాన్ని ఎగ్గొట్టకూడదు. ఇవి రెండు మనకి అవసరమే. ఈ రెండు మీ మనసులో ఉంచుకుని గ్రంథ విభజనలోకి వెళ్తే అర్థమవుతుంది. పార్ట్ ఫైవ్ ఏం చెప్పాము? గ్రంథ విభజనకు ముందుగా మనం తెలుసుకోవాల్సిన రెండు విషయాలు ఏంటంటే, సింపుల్గా రెండు ముక్కల్లో చెప్పేయండి.
రెండు అదనపు రచయిత ఉన్నాడు.
అదనపు రచయిత ఉన్నాడు. సొలొమోను గారు చెప్పిన మాటలను వేరే వ్యక్తి రచించాడు. రెండోది, ప్రసంగి గ్రంథం మొత్తం రెండు విషయాలు మనకు తెలియజేయబడింది. మొదటిది ఏంటంటే సమాచారము, సందేశము.
సమాచారం, సందేశం.
మనం సమాచారాన్ని వదిలి సందేశం నేర్చుకోకూడదు, సందేశాన్ని వదిలి సమాచారాన్ని నేర్చుకోకూడదు.
సమాచారం నేర్చుకో,
సమాచారంతో పాటుగా సందేశాన్ని నేర్చుకోవాలి, సందేశంతో పాటు సమాచారాన్ని నేర్చుకోవాలి.
సందేశాన్ని నేర్చుకో.
ఈ రెండు విషయాలను మీరు మనసులో ఉంచుకుంటే ఇప్పుడు గ్రంథ విభజన నేర్చుకుందాం. మీకు అర్థం అవటం కోసం చిన్న చిన్న భాగాలుగా విభజించడం అనేది జరిగింది. ఇది పార్ట్ ఫైవ్.